ఈ రెండు చట్నీలు ఇడ్లీలో కలుపుకొని తిన్నారనుకోండి, వేలు కూడా నాకిస్తారండి, అంత రుచిగా ఉంటుంది. నేను రోడ్ సైడ్ బండి పైన ఇది తిన్నానండి, నాకు పిచ్చగా నచ్చి మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా మీకు నేను టమాటా pachadi చేసి చూపిస్తానండి. ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోని 5 మీడియం సైజ్ టమాటాల్ని పెద్దగా కట్ చేసుకొని తీసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు ఉల్లిపాయను కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని తీసుకోవాలన్నమాట. తర్వాత మీరు ఎండుమిరపకాయలు ఒక 5-6 తీసుకోండి. మీరు కొంచెం స్పైసీగా ఇష్టపడితే ఎక్కువ తీసుకోవచ్చు. వెల్లుల్లి ఒక 7-8 వేసుకోండి, మీరు కావాలంటే 10 కూడా వేసుకోవచ్చు. 2 ఇంచు అల్లంను కూడా తొక్క తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. 1 టీ స్పూన్ జీలకర్ర, కొంచెం చింతపండు తీసుకోవాలండి, మీరు చూస్తున్నారు కదా. అలాగే ఒక 1 టీ స్పూన్ కారం వేసుకొని వాటర్ ఏమీ వేయకుండానే మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని అందులోని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు ఇంకా మినప్పప్పు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ మిక్సీ చేసినప్పుడు వేసుకున్నాం కాబట్టి. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక్క 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఇదంతా బాగా కలిసినట్టు కలుపుకోవాలి. అంటే ఉండలు లేకుండా చూసుకొని లిక్విడ్ లాగా అయిపోవాలన్నమాట. మీరు చూస్తున్నారు కదా వీడియోలో, ఇలా అనమాట. ఇలా బాగా కలిసిన తర్వాతే మీరు ఇంకొక 1 టేబుల్ స్పూన్ శనగపిండి వేసుకొని ఇది కూడా బాగా కలుపుకోవాలన్నమాట. ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ అయిన తర్వాతే మీరు మనం పేస్ట్ చేసుకొంచుకున్నాం కదా టమాటోది, అదంతా వేసుకోవాలి. అలాగే వాటర్ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్తో వేసుకోండి, ఎందుకంటే ఈ pachadi కొంచెం జారుగా ఉంటేనే బాగుంటుందన్నమాట, థిక్గా ఉంటే బాగోదు. అలాగే తగినంత ఉప్పు వేసుకొని 7-8 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో అలా మరిగించుకోవాలన్నమాట. అప్పుడే చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే మన అన్ని పచ్చివే వేసాం కాబట్టి కొంచెం టైం పడుతుందన్నమాట. pachadi అయితే చాలా బాగుంటుందండి. 8 నిమిషాల తర్వాత ఇంక మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, టమాటా pachadi రెడీ అయిపోయింది. ఇప్పుడు మీకు నేను సింపుల్ అండ్ టేస్టీ కొబ్బరి chutney చేసి చూపిస్తాను. ఈ రెండు కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది. ముందుగా మిక్సీ జార్ అయినా బ్లెండర్ అయినా తీసుకొని ఒక హాఫ్ కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. మీరు కావాలంటే తెల్లపాటైనా తీసుకోవచ్చు, నల్లపాటు తీయకుండా కూడా కొబ్బరి ముక్కలు తీసుకోవచ్చు. హాఫ్ కప్పు, అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు తీసుకోవాలి. రెండు ఈక్వల్ అనమాట. ఇదంతా ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి తీసుకోవాలి. అల్లం 1 ఇంచు, వెల్లుల్లి ఒక 5-6 తొక్కు తీసుకుని తీసుకోవాలి. పచ్చిమిరపకాయలు నేను ఇక్కడ 2 తీసుకున్నాను పెద్ద సైజువి. మీరు కావాలంటే ఒక 3-4 అయినా తీసుకోవచ్చు, మీరు కొంచెం కారంగా ఎక్కువ ఇష్టపడితే. ఇప్పుడు ఈ బ్లెండర్లో వేసుకొని తగినంత నీళ్ళు పోసుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో ఇదంతా షిఫ్ట్ చేసేసుకోవాలి. అలాగే తాలింపు పెట్టుకోవాలి. తాలింపు సింపుల్ అండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకోవాలి. సింపుల్, ఎప్పుడు మనం తాలింపు పెట్టినట్టే లైట్గా ఫ్రై అయిన తర్వాత ఈ తాలింపు అంతా ఈ పచ్చడిలో కలిపేసుకోవాలి. పచ్చడిలో మనం ఉప్పు వేసుకోలేదు కదండి, అందుకే తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని తాలింపు కలిపేసుకోవాలి. అంతేనండి, pachadi రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఒక్కసారి ఈ రెండు పచ్చళ్ళు చేసుకొని ఇడ్లీ నంచుకొని తిన్నారనుకోండి, అబ్బబ్బా భలే ఉంటుందండి. రెండు కలుపుకొని తినండి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఒకవైపు ఈ కొబ్బరి chutney వేసుకోండి, ఒకవైపు ఈ టమాటా chutney వేసుకోండి. బట్ ఇడ్లీ తింటున్నప్పుడు మాత్రం రెండు డిప్ చేసుకొని తినండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చింది, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీకు కూడా నాలాగే నచ్చితే తప్పకుండా మీరు కూడా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ Kritika's Vantalu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.